అలాగే విచ్చేసిన కౌన్సిలర్లకి, కోఆప్షన్లకి, అలాగే రాయచోటి పరంగా ప్రభుత్వ అధికారులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ.
స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఆ డ్రైవర్లకు ఇవ్వకుంటే రాయచోటి అంతా చెత్తగా మారే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి. అవి వాళ్ళంతా పని చేస్తున్నారు కాబట్టి మా ఊరు క్లీన్గా ఉంది. కాబట్టి పాత డ్రైవర్లను కూడా గౌరవించి వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ప్రకారం వాళ్లకు జీతాలు పెంచవలసిందిగా సభాధ్యక్షుల వారికి అందరికీ కోరుచున్నాను.
రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. సో మన ఆఫీస్ నుంచి మనం ఒక లెటర్ ఆప్కాస్ వరకు పంపిస్తాము. వాళ్ళు అప్రూవ్ చేస్తే కనుక మన కౌన్సిల్లో పెట్టుకుని మనం మీరు అడిగిన ట్వంటీ ఫోర్ థౌసండ్ మనం పే చేయొచ్చు సార్.
నెక్స్ట్ మీటింగ్ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు తదుపరి మూడు నెలల కాలాన్ని పొడిగించుటకు నెలకు ఒక్కరికి పదహైదు వేల ప్రకారం యాభై నాలుగు వేల నూట ఎనభై రూపాయలు మున్సిపల్ స్థానం నుండి చెల్లించుటకు కౌన్సిల్ వారి యొక్క అభిప్రాయం రెండో సబ్జెక్ట్ విషయమై కోరడమైనది. కొరకు ఆమోదం కొరకు ఉంచడమైనది మూడో సబ్జెక్ట్ విషయం సార్. ఓకే సార్. నెక్స్ట్ నాలుగోది, పదహైదవ ఆర్థిక సంఘం యాన్యువల్ డెవలప్మెంట్ ప్లాన్స్ ఇంజనీరింగ్ నుంచి పబ్లిక్ హెల్త్ తాడేపల్లి వారి గుంటూరు పంపుటకు కౌన్సిల్ వారి కొరకు నాలుగో సబ్జెక్టును ఆమోదం కొరకు ఉంచడమైనది.
గతంలో ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులు, థర్టీన్ ఫైనాన్స్ నిధులు రాయచోటి పట్టణంలో జరిగినాయి. అప్పుడు మంత్రి గారు కూడా మంత్రి గారు కూడా రాయచోటి ఇన్ఛార్జ్గా ఉన్నారు. థర్టీన్ ఫైనాన్స్ నిధులు వచ్చినప్పుడు ఆయన కూడా కొన్ని తెలుసు విషయాలు. ఇప్పుడు పదహైదు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వచ్చినాయి. ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వచ్చినప్పటి నుంచి ఒకసారి కమిషనర్ గారు చెప్పాలి, ప్రాంతాల వారి సమతుల్యత పాటించి ఏరియాల వారి జన అవును వచ్చింది.
ఫైనాన్స్ వచ్చింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తే పైనుంచి ఎవరో పిచ్చోళ్ళు కాదు.
అవును
మీ ఇదే పరిస్థితిలో మీ గవర్నమెంట్ ఎవరైనా ఉంటే ఇందరు సర్పంచులకు ఇంత అడిగినాం, మినిస్టర్లు కూడా అడిగినాం, ఏమయ్యా సర్పంచులు ఎంపీటీసీలు కౌన్సిలర్లు అంతా వాళ్ళే ఉన్నారే, తొంభై పర్సెంట్ అప్పుడంతా వాళ్ళ మనుషులే ఉన్నారు, ఎందుకు ఇచ్చినారని. బట్ సిస్టమ్ పరంగా పోవాలని చెప్పి వేశారు. వాళ్ళే చూడమన్నాం, జనసాంద్రత కాదు. ఆడ సమస్య ఎక్కువ ఉంది, ఆడ గుంతలు ఉన్నాయి, ఆడ ఏమున్నాయి చూడమని. అంతే, నాకేం సంబంధం, ప్రతి దానికి నా పేరు వాడతారు మీరు.
సరే, మాకు మాకు కూర్చోబెట్టే చెప్పాలని పాలక వర్గాన్ని అడగకుండా ఎందుకు పెట్టారని అడుగుతా ఉన్నాను మంత్రి గారు.
అడగండి, మీరు కమిషన్ అడగండి, ఆయన సమాధానం చెప్తారు. మీరు అడగండి.
అదే ఆయనకే అడుగుతా ఉండా.
వచ్చిన వర్క్ అమౌంట్ అంతటిని మనం స్ప్లిట్ చేసేసుకుని చిన్న చిన్న వర్క్స్ చేసుకునే కంటే ఏదైనా పెద్ద వర్క్స్ చేసుకుని మనకి ఏదైనా ఒక ఏరియా డెవలప్ అవుతాం అనే కారణంతో మేము కొన్ని పెద్ద వర్క్స్ పెట్టుకున్నాం సార్. మేము ఎక్కడ పెట్టినా రాయచోటి టౌన్లోనే పెట్టాం సార్. ఎక్కడెక్కడ మొక్క మొక్కలు చేసి పెట్టేసుకోలేదు. అవసరం ఎక్కడైతే సార్ వర్క్స్ అందులోనూ మీ వార్డులో ఉన్నాయి కదా, మీ దాంట్లో ట్వంటీ ల్యాక్స్ ఉన్నాయి సార్. మరి మీ దాంట్లో ఉంటే ఇంకెందుకు సార్ క్వశ్చన్? మీరు అడిగిన క్వశ్చన్ వందలో ఇంకా రైస్ చేసాం మేము. అంత అంత బడ్జెట్ లేదు కదా సార్. అంత బడ్జెట్ ఉంటే పెడతాం. మాకున్నది లిమిటెడ్ బడ్జెట్. లిమిటెడ్ బడ్జెట్లో ఎంతవరకు చేయగలమో అంత చేస్తున్నాం sir. Sir last time one and half crores వచ్చాయి సార్. ఫోర్ వర్క్స్ పెట్టారు twenty five twenty five lakhs చొప్పున సార్. అప్పుడు క్వశ్చన్ చేయలేదు సార్.
వాళ్ళ అందరం కూడా పని చేయలే. అలాంటి వాడిని ఎందుకు ఇసిపెడతా అన్నారు? వాళ్ళని పిలిపించండి, వాళ్ళని సరెండర్ అయినా చేద్దాము, వాళ్ళ లైసెన్స్ అయినా క్యాన్సిల్ చేద్దాము.
చైర్మన్ గారు, లేదు, నీళ్లు రావడం లే. వాటర్ మా సొంత ఊరికి మిట్టావాళ్లపల్లికు, అక్కడ పక్కుండే బాలాజీ కాలనీకి ట్యాంకర్లతో నీళ్లు తోలితే అక్కడ ఉండే జనాభాకు రోజుకు రెండు ట్యాంకర్లు అయితే ఎట్లా సరిపోతుంది? మేము ప్రతిరోజు కమిషనర్కి చెప్తానా, డిఈ గారికి చెప్తానా, ఏఈ గారికి చెప్తానా, మాకు వాటర్ సప్లైనే లేదు సార్.
బోర్ వేసేయండి వాళ్ళకి, సరిపోతుంది కదా. ఒక బోర్ వేసేస్తే వాళ్ళకి.
యూజీడీ వాళ్ళతో మాట్లాడండి సార్. మీరు పిలిచండి, మీటింగ్ పిలిచాలి కదా.
వార్డ్స్ ఉన్నాయి సార్. మీ వార్డులో ఉంది సార్. మీ వార్డులో ట్వంటీ ల్యాక్స్ ఉన్నాయి సార్. మీ వార్డులో
చైర్మన్ గారు, తానా పైన పైప్ లైన్ పగలగొట్టి ఎన్ని ఏళ్ళు అవుతా ఉంది?
ఉన్నదాన్ని ఎలా డివైడ్ చేసుకుంటాం సార్ వర్క్ ని?
హైవే రోడ్ పగలగొట్టినప్పుడు పైప్ లైన్ పగలగొట్టేశారు.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒక ఏరియాలో ముగ్గురు వర్క్స్ డబ్బులు పెడుతున్నాం సార్ అవి.
మా ఎనిమిదో వార్డుకు ఇంతవరకు పైప్ లైన్ లేదు, నీళ్లు లేవు. అది పెట్టమని చెప్తే ఇంతవరకు పెట్టలేదు.
గౌరవ కౌన్సిలర్లు ఇప్పుడు ఆ ప్రభుత్వంలో కూడా అడుగుతున్నారు. ఆయన నెగిటివ్గా మనం ఇది చేయాల్సిన పని లేదు. వాళ్ళ ఈ అంశం కూడా మీరు కొంచెం ఇది చేస్తే బాగుంటది.
రైజ్ చేసిన సబ్జెక్ట్స్ అన్ని జనరల్
అడ్మిన్ వచ్చి ఇరవై
మనీ దాదాపు డిఎంఏ గారే డైరెక్ట్ ఆర్డర్ ఇచ్చారు సార్.
ఆ వర్క్ నేను ఇరాజ్పేటకి తీసుకొస్తాను సార్, సైడ్ పెట్టేసేయండి.
దానివల్ల మనకి డ్రాబ్యాక్ వచ్చింది అంతేగాని ఎవ్రీథింగ్ అన్ని కన్సిడర్ చేసి సెట్ చేసినాం సార్.
మీరు అడుగుతున్న వర్క్స్ ఏవైతే ఉన్నాయో జనరల్ ఫండ్ లో పెట్టి చేస్తాం సార్.
నాలుగు వార్డులలో పది వార్డులలో పెట్టేసి ముప్పై నాలుగు వార్డులు నిర్వీర్యం చేస్తే
బ్యాలెన్స్ చేయాలి.
సార్, దానిలో one and half crores government తీసుకుంది సార్.
ఎట్లా? ఏమి మీ మీ ఇష్టమేనా?
ఆల్రెడీ స్పెషల్ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ డైవర్ట్ చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ సార్ అవి, మనం డైవర్ట్ చేసినవి కాదు అవి.
సెంట్రల్ గవర్నమెంట్ మాకు తెలుసు. మేము పద్నాలుగు ఫోర్టీన్ థర్టీన్ ఫైనాన్స్ ఫోర్టీన్ ఫైనాన్స్ అన్నీ చేస్తా ఉన్నాము, సబ్జెక్ట్ వాయిదా వేస్తా ఉన్నాము.
మీరు అడుగుతున్న వర్క్స్ నేను చేస్తామని చెప్తున్నాను సార్. సార్ మీరు అడిగి సార్, ఎందుకంటే మొత్తం టౌన్ అంతా ఇబ్బంది పడతారు సార్. మీ ఒక్క వారి సబ్జెక్ట్ వల్ల టౌన్ అంతా ఇబ్బంది పడతారు సార్.
మాకు నమ్మకం లేదు వీళ్ళ పైన, ఆఫీసర్ల పైన నమ్మకం
సబ్జెక్ట్ వాయిదా వేయండి.
లేదు సార్,
లేదు. సబ్జెక్ట్ వాయిదా వేసి రేపే కావాల్సింటే చేయండి, లేకపోతే గంట తర్వాత చేయండి. మీ మీద నమ్మకం లేదు.
లేదు సార్.
మేము మొత్తుకున్నా, చైర్మన్ మొత్తుకున్నాడు అన్ని వార్డులలో కన్సల్ట్ కాండేనే, మీరు వేయలేదు, మీరు వేయలేదు, వేయలేదు.
సార్ లాస్ట్ లాస్ట్ వార్డు ఎందుకు దగ్గర ఎందుకు పోరాడలేదు సార్? ఎందుకు పోరాడలేదు సార్? ఇప్పుడు
కమిషనర్ గారు, పెద్ద పని కాదు. ఒక
సర్వే చేపిస్తాం సార్. సర్వే చేపిస్తాం
మళ్ళా
మీరు ఊరికే అలిగేషన్స్ మాట్లాడద్దండి, ఏదైనా ప్రూఫ్ లేదే మాట్లాడాలి.
సౌమ్య
మేము ఎందుకు సైలెంట్ గా లేము?
సౌమ్య అనే ఆమె మీద ఎక్కువ కంప్లైంట్.
కమిషనర్ గారు చెప్పండి, ప్రూఫ్ లేకుండా మాట్లాడకూడదు.
మెడికల్ కట్టుకుంటే వచ్చి మీ స్టాఫ్ అంతా వచ్చి.
మాట్లాడకూడదు. మీరు తప్పు చేస్తేనే కదా మాట్లాడుతున్నది. చిన్నటి వాళ్ళ చిన్న బునాదులు కట్టే వాళ్ళ కాడ అయితే దౌర్జన్యం చేస్తారు, బిల్డింగ్లు కట్టే వాళ్ళ కాడ అయితే కాంప్రమైజ్ అయిపోతారు.
అయ్యా ప్రజావర్గాలు ఉద్యోగులు
అది ఎంత చూడండి.
రండి, రండి, రండి. ఎవరెవరు గత ఐదు సంవత్సరాల్లో బెదిరించి భూములు ఆక్యుపై చేశారు లిస్ట్ ఇస్తాం మేము. మీరు పోయి మెట్టుతో కొట్టి పట్టుకోండి రండి. సభాముఖంగా ఈ మాట మాట్లాడకూడదు. ప్రతి ఒక్కదానికి అబ్జెక్షన్ చెప్తాను కాబట్టి ప్రతి సమాధానంగా మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూపిస్తాం ప్రూఫ్, మీరు పట్టుకోండి రండి, పట్టుకోండి రండి. ఏడాడ సుండుపల్లి రూట్లో ఉండే నేనే వస్తాను ఇప్పుడు సైట్లోకి కొలత అయిపోయింది. మీ సర్వేలు రమ్మనండి. ఫస్ట్ ఒకరికి అది చూస్తాం రండి. ఇన్సేపు మర్యాద కడిగి ఏ కమిషనర్ రండి, మీరు రండి రండి. ప్లానింగ్ లో ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏదో చెప్తాండ్రు. కూర్చోండి, మీరు కూర్చోండి. టౌన్ ప్లానింగ్ వాళ్ళు డబ్బులు తీసుకొని అశోక్ రెడ్డిది కదా అది. మా ఎవరిది మాది బిల్డర్ ఎవరు? బిల్డర్ ఎవరు? అశోక్ రెడ్డా? ఎవడు వాడు? ఎవడు ఏ పార్టీ వాడు? వాడు పనికి మాలినోడు. వాడు వైసీపీ వాడు, గత ఎమ్మెల్యే గాని తొత్తు వాడు, గత ఎమ్మెల్యే తొత్తు వాడు. కట్టినంత ఎమ్మెల్యేకి ఆ కాలంలో కట్టి ఈ రోజు వచ్చి నోరు వచ్చి అంతా మాట్లాడతారు. ఎట్లుంటారు మీరు కూడా చెప్పండి గట్టిగా. మీరు ఉద్యోగస్తులు ఎవరైనా అతి మాట్లాడితే కౌన్సిలర్ కాదు మినిస్టర్ అయినా మా మీద కంప్లైంట్ చేయండి. మీరు మీరు తప్పు చేయాలి కదా, డబ్బు తీసుకున్నారా? అటు కూడా కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ చేయండి. ఏ ఎత్తి మాట్లాడినా కంప్లైంట్ చేయండి. సభ అయితేనే మేము అసెంబ్లీలో మాట్లాడుతాను, తప్పారు మాట్లాడాలా? తప్పు అయితే ఎవరైనా ఉద్యోగ ఉద్యోగస్తులను ఎవరైనా బెదిరిస్తే రాయించుట బొక్కలు సభలో కాదు బయట అయినా మాట్లాడితే కఠినంగా చర్యలు తీసుకుంటాం. చెప్పినారు డబ్బు ఆయన తీసుకుని అన్నారు, ఎవరో ప్రూవ్ చేయండి, ఆయన దగ్గర క్షమాపణ చెప్పిస్తాం. డబ్బు లంచం తీసుకుని ఎవరన్నారు కదా చేపిండి, మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి. ఒకటి మీరు చట్టంగా మాట్లాడుతారు. పేపర్ కూడా శాసనసభలో ఉంది, శాసన మండలిలో లేదు.
అదే అదే అదే
మీకు తెలుసు, ఎవరికైనా దాంట్లో బాగా తెలుసు. దాంట్లో మళ్ళా వచ్చి మీరేమన్నారు, ముందంతా కట్టమన్నారు, మళ్ళా డబ్బులు తీసుకుని ఆపేమన్నారు. నా దాంట్లో కూడా మొదలు పెడతాము. ఎవరెవరు ఉన్నా మేము ఇస్తాం కంప్లైంట్. మా ఎవరైనా ఆక్యుపేషన్ ఉంటున్నాను, ఎవడెవడు ఏమేమి ఉన్నాయి రూములు, కళ్యాణ మండపాలు, ఎవడెవడు స్థలం ఉంది నాతోనే మొదలు పెట్టండి, నేను ఇస్తాను. ఎంఆర్ఓ గారు పాయింట్, ఈ కలెక్టర్ కూడా ఫోన్ చేసి రమ్మంటారు. మొదలు పెడతాను. వాళ్ళు ఎవరెవరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉందో మీరే అన్నారు కదా, బీరో డిక్కీ వాళ్ళ కోసం అంటారు కదా, మేము మీ వాళ్ళ కోసం పోరాడితే మాయే ఇస్తాం. ఫస్ట్ ఒక్క సెంటు కూడా ఒక అడుగు కూడా ఎవరు వదలం చెప్తాం.
ఖచ్చితంగా నా తప్పు తప్పు చేసిన
ఎవడెవరు నేను కూడా చెప్తాను కదా, ఒకటి చిన్న విషయం ఒకటండి.
తప్పు చేసిన మా పార్టీ కాదు, ఏ పార్టీ అయినా.
వెంకటేష్ ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు, వాడు దొంగ, వాడు మంగళ వెంకటేష్ ఉన్నాడు. వాడి వాడి దానికాడికి పోదాం. ఫస్ట్ ఆయన నుంచి మొదలు పెడతాం. ఎవరో వాడు అపార్ట్మెంట్ కట్టాడు కదా, అపార్ట్మెంట్ లేదు, ఖచ్చితంగా ఏడైనా సిద్ధం చెప్తాను. మేము చెప్తాం, ఏమో గత ప్రభుత్వంలో ఏం జరిగినా మేము అబ్జెక్షన్ చెప్పినామా?
నా మా పార్టీ దాన్ని కూడా శిక్షించండి నా.
ఓ రాయచోట్ల కన్స్ట్రక్షన్ మిమ్మల్ని కాదండి, మీరు మీరు ఇప్పుడు అంతా తిరిగింది వర్కులు అన్నారు, మేము గమ్మున ఉండిపోయినాం. మాకు మేము వర్కులు కాదు పట్టించుకొని మీరు ఆపుతారు, ఏం చేయగలుగుతారు? వర్కులు ఎన్నికపోతే రాయచోట్ల ఇంకా గుంతలు పెరుగుతాయి, మాకు అబ్జెక్షన్ లా. బట్ రియల్ ఎస్టేట్ విషయంలో, కన్స్ట్రక్షన్ విషయంలో మీరు చెప్తారు కదా, దానికి మేము స్వీకరిస్తారా? మీరు మమ్మల్ని చెప్పంటే మేము చెప్తాం, మేము చెప్పండి, మేమేం చేస్తాం?
నా అది మా పార్టీ వాళ్ళే అంటా అంటారు నా.
ఎవరయ్యా ఇప్పుడు చెప్తాను చూడు, అంటాడు యువతలు వస్తే అశోక్ రెడ్డి కడతాడు, ఈ పక్కన మంగళంగ చేసి కడతాడు, అవతల ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఎవరు చేస్తాడు? ఎన్ని ఎవరు చేసింది? ఎవరికి డబ్బులు ఇచ్చాడు చూపిండి. ఎవరు డబ్బులు ఈ ఆరు నెలల్లో ఎవరు? ఏ మా మేము మా తరపు నుంచి ఎవరికైనా ఫోన్ వచ్చిందా ఎప్పుడైనా? కానీ
మీరు చేశారని చెప్పడం లేదు నా.
అయిపోయింది తెలంగాణలో.
అదే అదే అది జరగకూడదు.
ఇప్పుడు ఏడగడ మేము ఏం చెప్తామంటే మేము ఒకటి ఈడ ఎక్కడ ఎక్కడ ఎవడు సచ్చనోడు లేడు.
పోయింది
మేము కూడా చెప్తాం, గత ప్రభుత్వాల్లో ఎవరన్నా కట్టుకుంటే బీదా బిక్కోడు కట్టుకుంటాడు, లేకపోతే ఎవరన్నా కట్టుకుని అపార్ట్మెంట్ అమ్ముకుంటారు, వాళ్ళందరి మీద ఎఫెక్ట్ పడుతుందని మేము కూడా పట్టించుకోవడం లేదు. చెప్తాను కదా, మేమేమంత గొప్ప వాళ్ళం కాదు, మేము కూడా నీతి నిజాయితీగానే ఎవరి జోలికి పోకూడదు. పర్మిషన్ ఉన్నాయా లేవా ఏది కాదు, వైలేషన్స్ ఏదైనా ఎక్కువ ఉంటే చేస్తాం కానీ మిగతాది పట్టించుకోవద్దని చెప్పినాం వాళ్ళకు. ఆరు నెలల నుంచి ఒక కక్ష సాధింపు ఏడన్నా ఉందా టౌన్లో? చెప్పండి. రియల్ ఎస్టేట్ ఏ వెంచరోడన్నా పోయి డబ్బు అడిగినాడా?
నా కౌన్సిలర్లు ప్రభుత్వాన్ని ఏం చెప్పడం లేదు నా ఆఫీసర్.
ఎవరన్నా పది రూపాయలు అడిగారా? ఇప్పుడు రాష్ట్ర మీరు భూముల గురించి మాట్లాడితే అదే భూముల గురించి ఛాలెంజ్కి సిద్ధం. అదే భూమి చెప్తాను చూడండి, మీ ఎమ్మెల్యే అనుకునే ఆయన ముందు మీకు ఎవరున్నారో ఇంజనీర్ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళకు ఆ రోజు వచ్చి ఫేవర్ చేస్తారు, రియల్ ఎస్టేట్ వెంచర్ వేసుకొని చేస్తే ఒకటిన్నర ఎకరా సాయి సాయి ఇంజనీరింగ్ కాలేజ్ పేరు దాని పేరుతో రిజిస్టర్ అయింది.
నా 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 ఒక చిన్న
నా దగ్గర పేపర్లు ఉన్నాయి, దాన్ని చెప్తాను. ఓ నిజాయితీ ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు రియల్ ఎస్టేట్ గురించి పెడతారు.
తప్పు మళ్ళీ తీసుకోండి, పర్మిషన్ చూడండి సరిపోతుంది
మేము ఫస్ట్లోనే చెప్పినాం రియల్ ఎస్టేట్ జోలికి
నా. ఆయన కూడా
ఒక్క నిమిషం సార్, ఒక ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్తున్నా, రాయచోట్లో జీవనాధారం రియల్ ఎస్టేటే. పేదోడు దెబ్బతింటాడని చెప్పి మేము ఆ జోలికి పోము. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఏలు పెడితే బ్రోకర్లు పోతారు, ఓనర్లు పోతారు, అందరూ దెబ్బతింటారని మేము గమ్మునున్నాం. ఎవరు రియల్ ఎస్టేట్ అనే దాంట్లో ఏలు పెట్టడంలో నూరు కాదు వెయ్యి మంది బతుకుంటారు.
మంచి మంచి మాట నాది, మంచి మాట, మంచి మంచి మాట.
ఇప్పుడు మేము దాని జోలికి పోవడం లే కదా. ఇప్పుడు ఎవరైనా వెంచర్లు వేసుకొని ఏం చేయాలి, మాకు అవసరం లే. అనవసరంగా సైట్ల విషయంలో, అపార్ట్మెంట్ విషయంలో నూటికి నూరు పర్సెంట్ గైడ్ లైన్స్ పరంగా పోతే రాయచోట్ల ఎవరైనా అపార్ట్మెంట్ కడతాడా? కట్టాడు. అది కట్టే వాళ్ళు కూడా మాకు సంబంధించిన ఒక్కడు కూడా లేడు, మాకు సంబంధించిన వాడు ఎవరు లేడు.
సన్న రైట్ రైట్ గతంలో ఆపినారు, మన ప్రభుత్వంలో ఆపినారు నా.
ఆపినారు సార్. సార్ ఒక చిన్న విషయం చెప్తా, ఆ రోజు అరవై రోజులు రాయచోట్లో రిజిస్ట్రేషన్ ఆపింది ఘనత ఎవరికి వచ్చింది? అరవై అరవై రోజులు
ఆపింది కాదు నాది. ఇప్పుడు ఏదైతే అప్పుడు రేట్లు ఉన్నాయో మన మున్సిపాలిటీ వాళ్ళే ధర ఇంతకు అంత పెంచేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఈ గతంలో ఉండే కమిషన్
రోజులు పది రోజులు సమీక్ష జరుగుతుంది. అరవై రోజులు రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపినారు సార్? వాడు రంగస్వామిని పట్టుకొని రాండి, ముందు సబ్ రిజిస్టర్ గారు రంగస్వామి పిలుచుకొని రాండి.
ఆయనే కమిషనర్
ఎవరితో వాడు పోస్ట్ చేయించుకున్నాడు, ఎవరు చేశారు
రెవెన్యూ ఫైల్ ఫైల్ ఆ రోజు వచ్చింది, నా దగ్గరికి వచ్చింది. కొన్ని రోజులు చేయకుండా పక్కన పెట్టినా అది లేదు లేదు అని చెప్పేసి వాళ్ళు చేసుకొని పోయినారన్నా.
సార్? ఒకటి రాయచోటి మంచి కోసం మాట్లాడమంటే మేము మాట్లాడతాం, వర్కులు మీరు ఆపుతామంటే సంతోషం, ఆపండి, మాకే అభ్యంతరం లే. రెండో విషయం కూడా చెప్తున్నా, నిజాలు ఎతకాలనుకుంటే చాలా చెప్తాం. అటు అనుకుంటే Chittoor road four lane road ఎందుకుంది, మదనపల్లి రోడ్డు ఎందుకు పట్టుంది చెప్పండి? ఎవరి టైంలో అది చేసింది? ఫస్ట్ మీరు పాయింట్ ఏంటి, ఆర్ఎన్బి వాళ్ళని పిలిపించండి, ఎన్హెచ్ వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు. ఫస్ట్ అది డబుల్ లైన్ రోడ్డు అయితే ఆ రోజు మీరు చెప్తారు కదా, ఫస్టే పర్మిషన్ ఇచ్చి కొట్టేస్తే నష్టం తక్కువ జరుగుతుంది. ఇప్పుడు అందరూ కొట్టేస్తే మళ్ళీ మాకు వస్తుంది చెడ్డ పేరు.
రైట్, నేను ఒక చిన్న మాట చెప్తాను.
ఎవరు చట్టానికి అతీతులం కాదు.
ఇప్పుడు సుండుపల్లి సుండుపల్లి రోడ్ అయితే మేము చేసినాం కదన్నా, చెడ్డ పేరు వచ్చిందా లేదా నిలబడి చేసినాం.
చేశారు, కాదంటే చట్టపరంగా
ఇప్పుడు కూడా మీరు చేస్తారంటే మేము నిలబడి సహకరిస్తాం.
ఇప్పుడు మేము కూడా అంటాను కదా, ఇప్పుడు మేము కూడా ఏమన్నాం కదా, మీరు ఇంత ఇంత సభలో ఇంత చేశారు, మేము చెప్తాను కదా, ఇవన్నీ పక్కన పెట్టండి. రెవెన్యూ రెవెన్యూ పరంగా నిజంగా సభ్యులు కానీ నేను కానీ ఎవరైనా కూడా మన నిజాలను తప్పైతే వాళ్ళు తేల్చమని మేము వదిలేస్తాం, మీరు వదిలేదానికి సిద్ధంగా ఉండండి.
ఒక బఫర్ జోన్ అంటే నేను చెప్పేది ఏమంటున్నా, ఇప్పుడు ఏ రైతు ఏ మా పార్టీ రైతులు కాదు, మా కొట్టినామ్మా, పగలగొట్టినామ్మా, చూపిస్తా ఇప్పుడు కూడా పోయి పగలగొట్టినాను.
నాలుగు ఫ్లోర్లు వేస్తే మీరు ఎందుకు వద్దన్నారు? నిలబెట్టారా?
నా
డబ్బు ఎవరు ఇచ్చినారు? మీరు ఫస్ట్ ఏం అపవాదు చేశారంటే
వాళ్ళకి అడిగినాం, అధికారుల్ని అడిగినాం.
చెప్పేది ఆ అధికారులు కాదండి, ఏమైనా అధికారులు. ఇప్పుడు సభలో అందరికి గౌరవం ఉంటేనే మాకు ఏడుస్తుంది.
ఆమె కాదు, ఆమె ఆమె ముందు కూడా చెప్పి ఉన్నారంటనా.
ఏం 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 మీదేదో చెప్తున్నా, ఏం సమస్య చెప్పు
యాక్చువల్గా అక్కడ ఏంటంటే సార్, మీ రికమెండేషన్ అందరూ చేశారు సార్.
पीछे गए तो सब निकाला जा।
అందరూ మొత్తం అందరూ
ఎవరెవరు మా చేసింది పేరు చెప్పాలా? మళ్ళీ చేశాను నేనైతే చేయను, నువ్వెవరో నాకు తెలియదు, మళ్ళీ నాకెందుకు నా నిందా చెప్పదు, ఎవరో చెప్పు చేశారు.
లేదు సార్, అబ్జెక్షన్ చేశారు సార్. ఫస్ట్ కౌన్సిలర్స్ అంతా అబ్జెక్షన్ చేసిన తర్వాత, అవును సార్, కట్టకూడదని చేసిన తర్వాత ఏడీ సర్వే గారికి లెటర్ పెట్టించి సర్వే చేయించారు సార్.
కట్టకూడదని. అవును,
వాళ్ళ ల్యాండ్ ఎంతవరకు ఉంది, ఎంతవరకు బఫర్ ఉంది అని అనేసి వాళ్ళు మార్క్ చేశారు సార్. ఒక కార్నర్లో త్రీ మీటర్స్ వరకు వచ్చింది సార్. ఆ త్రీ మీటర్స్ వాళ్ళు డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసి వాళ్ళే చేసుకున్నారు, మీరు చెయ్యొద్దండి అని అని. అప్పుడు సర్వే చేసే రోజు ఆ ఆ కౌన్సిలర్ గారు ఉన్నారు, సాదిక్ అలీ గారు ఉన్నారు, చైర్మన్ గారు వచ్చారు, కమిషనర్ గారు, ఏడీ సర్వేయర్ గారు, నేను ఇంకా సెక్రటరీస్ ఉన్నాము సార్. మేము అది డెమాలిష్ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు టైం తీసుకున్నారు. వాళ్ళే కార్నర్ డెమాలిష్ చేసుకున్నారు, కానీ పర్మిషన్ తీసుకోలేదు. తీసుకోలేకపోతే మేము అప్పటి నుంచి వాళ్ళకి చెప్తూనే ఉన్నాము సార్. ఎలక్షన్ టైంలో ఏంటంటే మాకు వన్ మంత్ నాకు బయట డ్యూటీ వేశారు సార్. ఆ టైంలో అది కట్టేసింది. కట్టేసిన తర్వాత నేను చార్జ్ షీట్ రెడీ చేశాను సార్. రెడీ చేసి ఇచ్చాము. మాకు జడ్జి గారు లేకపోవడంతో అది నెంబర్ అవ్వలేదు, అది కొంచెం లేట్ అయింది. ఇప్పుడు కడుతున్నారు. మేము ఎంత చెప్పినా కానీ వాళ్ళు వినడం లేదు. ఇంకొకటి ఏంటంటే.
అక్కడ ఉన్న బిల్డరు ఓనర్, ఆ బిల్డర్ వచ్చేసి మా మీద యాంటీగా, కమిషనర్ మీద, నా మీద, ఆర్డీ గారికి, టీపీసీబీకి, సిడిఎంఏకి ఇంకా అంటే యాంటీగా మా మా మీద మెసేజ్లు పెడుతున్నారు.
వచ్చింది. ఏమని పెడతాను
ఇలా వచ్చి అంటే వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని అనేసి ఆ కమిషనర్ గారి మీద, నా మీద పెట్టారు.
గతంలో అదే అదే చెప్పినారు, అందుకోసం అట్లా అడగడం
అన్నారు కదా, ఆ మాట ఎందుకన్నారు?
అది మేము చెప్పలేదు.
అది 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 ముడుపులు అనేది
మీరు ఏ ప్రూఫ్తో అన్నారని ఆ ప్రూఫ్ అన్న మీరు చూపించాలి కదా. మీరు మేమెంత సఫర్ అవుతున్నాం మీకు తెలుసా అసలు?
ముడుపులు అనేది మేడం
ఇంకా చాలా ముడుపులు అంటే ఇంకా ఊరికే చెప్పినారు ఇస్తారు.
మేడం మీ ప్లా టౌన్ ప్లానింగ్ లో అంటే
ఎట్లా కదా.
అని కాదు, టౌన్ ప్లానింగ్ అని కాదు, ఆఫీసర్ తీసుకొని మీరు కామ్గా ఉన్నారంటే అర్థం ఏమన్నా అక్కడికి?
మీరు మీరు ఒక్కరు మీరు మీ మీద అనేది మీరు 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 తీసుకోవడం అనేది అది వాళ్ళ వాళ్ళ అది ఎవరు తీసుకుంటా మేడం మేడం నా కంప్లైంట్ అయితే మీ మీదకి రాలే, ఎవరి మీదకి వచ్చిందో ఇప్పుడు అంతమందిని చెప్పడం మంచిది కాదు వద్దులే.
ఆ మాట అన్న వాళ్ళు ఆ మాట అన్న వాళ్ళు రివర్స్ తీసుకుంటారేమో చెప్పండి, చెప్పాలి కదా మరి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు లక్ష్మీనారాయణమ్మ సార్.
మీ పేరు కాదు మీద లక్ష్మీ మేడం అనేది లేదునా?
మీరెవరో పేరు చెప్తారు కదా, ఎందుకు అంటే ఇంకా దానికి ఏం చేయాలి? అది ఒప్పుకోకపోతే నాలుగు వరకులు ఐదు పెట్టి అది ఎనికి ఫండ్ పోతుందని వదలపోతుంది.
నా వర్కుల్లో అయితే వర్కుల్లో అయితే
ఇది ఇంకన్నీ మీరే కాదు
అది కాదునా, ఇప్పుడు ముడుపులు అది పని అయితే జరుగుతా ఉండాలి, అది ఆపాలా అనేది ఆపాలా అనేది కాదునా.
సార్. ఒకటే ఒకటి ఒకటి
ఇప్పుడు చిన్నవాళ్ళు కట్టు ఆయన మున్సిపాలిటీకి ఎంత గండి ఆయన ఎంత గండి కొట్టు ఇది అవుతా ఉండదంటే ఆడ ఒకటి. ఇప్పుడు అభి ఫంక్షన్ హాల్ ముందర మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వచ్చేది, ఇది అన్ని కట్టే అలాంటి ఒక చిన్న ప్లాన్స్ ఎన్ని చేసినారు, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ప్లాన్స్ చేసినారు అనేది మీరు
ఇప్పుడు మీకు తెలియ నేను
అన్న ఒక్క నిమిషం అన్న, మీరు మీరు చెప్తున్నారు ముందున్న స్టాఫ్ ఎంతవరకు చేశారు.
ఒకసారి
నేను ఇక్కడ బోడీ వచ్చిన తర్వాత ఇరవై రెండు ఆహా చెప్పేది వినండి.
మీరే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మీరు చేశారు మేడం.
అదే అన్న నేను చెప్తున్నాను.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఎందుకు చేయడం లేదనేది
సరే నేను పని చేయలేదు అంటున్నారు కదా, నేను నేనే చెప్తున్నాను. నేను బోడీ మీద ఇక్కడ ఉన్నాను లాస్ట్ జూన్ వరకు. నేను చెప్పేది వినండి అన్న, నేను చెప్పేది వినండి కొంచెము, మీ వాళ్ళకందరికి కూడా అర్థమయ్యేలాగా.
మీరు ఫీల్డ్ లో పోవడం లేదని చెప్పడం లేదు మేడం. నిన్ను
ఇన్ని రోజులు ఎవరికి తెలియకపోవచ్చు. నేను ఇరవై రెండు ఇరవై మూడు అసలు కనీసం వన్ క్రో కూడా లేదు టౌన్ ప్లానింగ్ ఇన్కమ్ అనేది. కానీ నేను వచ్చాక ఫైవ్ క్రోర్స్ చేశాను.
అయింది, అప్పుడు అయింది. రెండు వేల నాలుగు ఒక ఆరు నెలల నుంచి తగ్గి
తర్వాత twenty twenty three twenty four.
కలెక్టర్ దగ్గర పర్మిషన్ ఇప్పిస్తా, మీ నారాయణతో మాట్లాడతా, మా మినిస్టర్తో పద ఫస్ట్ చూపిస్తాం. రేపే ఇప్పటి నుంచి ఈ రోజే స్టార్ట్ చేద్దాం.
మంచిది
నాదున్నా కూడా చేద్దాం. ఎవరైనా జానడు కూడా ఎక్కువ ఉండకూడదు. రెవెన్యూ వాళ్ళు మీరు కోఆర్డినేషన్తో నేను ఇప్పుడే కలెక్టర్ ఫోన్ చేస్తా.
మంచి
మళ్ళీ అందరూ సిద్ధం కావాలా? మళ్ళా
మంచిది మంచిది.
ఎవరైనా కూడా ఏది ఉన్నా కూడా సిద్ధం కాండి. మీరే ఎత్తిన టాపిక్
లేదు లేదు, ఖచ్చితంగా దానికి మేము కరెక్ట్ సహకరిస్తాం. మా మున్సిపల్ బాడీ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ
మార్కెట్ మార్కెట్ కూడా మార్కెట్ మార్కెట్
మార్కెట్లో ఒక్కొక్కళ్ళు ఒక పది. ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ఉన్నాము. విషయం ఇక్కడ మెయిన్ అజెండా ఏమొచ్చిందంటే రా రాయచోట్లో రెవెన్యూ పరంగా స్ట్రెస్ పాసింగ్ జరిగిందండి. అంటే ఇప్పుడు ఒక- ఇప్పుడు అంటే ఇప్పుడు భూములు ఉంటాయి, ఆక్యుపేషన్లు ఉంటాయి చాలామంది, అది ఒకటి. ప్లస్ మున్సిపాలిటీలో ఉండే ఇప్పుడు అయితే కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితేనేం, కళ్యాణ మండపాలు అయితేనేం, ఇండ్లు అయితేనేం, కాంప్లెక్స్లు అయితే ఏమైనా ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు మా ఆపోజిట్ సభ్యులు అదే వైసీపీ వాళ్ళు అడిగినారు. దానికి మేము చర్చకు సిద్ధమని చెప్పేసినాం. మేము మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, మున్సిపాలిటీ పరిధిలో రెవెన్యూ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఇల్లీగల్ ఏమన్నా ఉండేటట్టు తీసేటట్టు మీరు చూడండి సార్. ఆ, నీకు మీకు పెట్టిస్తాం. మీరే మీ- మేమే మేము ఇన్వాల్వ్ కాము, వాళ్ళు కాము. మా ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళే లిస్ట్ ఇమ్మంటాం, మీకే ఎత్తుకొచ్చిస్తారు డైరెక్ట్గా, మేము వాళ్ళ ఎత్తుకొచ్చిస్తాం. ఏమన్నా ఉంటే మాత్రం మీరు దయచేసి తీసేయండి సార్. ఓకే అండి, డన్ డన్.